అనగనగా ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను వాళ్ల సావుకారి దగ్గర పొలం పనులు చేస్తూ జీవనోపాధి కొనసాగిస్తున్నాడు. రామయ్యకి ఒక కూతురు, భార్య సీత ఉన్నారు. రామయ్య ఇల్లు కన్నాలుగా ఉండేది. వర్షానికి నీరు కారిపోయేది. ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అంతలోనే రామయ్య ఇంటికి దిగులుగా వస్తాడు. అప్పుడు వాళ్ల భార్య అడుగుతుంది, అయ్యా, ఈరోజైనా కూలీ డబ్బులు తెచ్చావా? ఇంటికి పైమూత వెయ్యాలా, లేకపోతే మనం ఇంట్లో ఉండలేం. ఇంట్లో సరుకులు కూడా ఏం లేవు. మనకిప్పుడు డబ్బులు చాలా అవసరం.
సీత, షావుకారుగారు చాలా కోపంగా ఉన్నారు. అడుగుతే ఏమైనా అంటారు అని అడక్కుండా వచ్చేశాను. ఏం చేస్తాం?
ఏమయ్యా, అలా అంటే ఎలా అవుతదయ్యా? చూస్తున్నారు కదా మన పరిస్థితి. డబ్బుల్లేకపోతే తినడానికి కూడా చాలా ఇబ్బందవుతాం. వెళ్ళి వేగంగా మీ సావుకారు దగ్గర డబ్బులడిగి తీసుకురండి.
వాళ్ళావిడలా అన్న తర్వాత రామయ్య వేగంగా బయల్దేర్తాడు వాళ్ల షావుకారింటికి మళ్ళా డబ్బులడిగడానికి. రామయ్య అలా నడుచుకుంటూ వాళ్ల షావుకారి దగ్గరికి వస్తాడు. ఏమి రామయ్యా, ఈ సమయంలో ఎలా వచ్చావు? ఏంటి సమస్య అని జమీందారు అడుగుతారు.
అయ్యా, మా ఇల్లు కారిపోతుంది. తినడానికి కావలసిన సరుకులు కూడా ఏమీ లేవు. మీరు నాకు నా జీతం డబ్బులిస్తే నేను మా ఇంటిని బాగుచేయాల.
వ్యాపారస్తుడు చెప్తాడు, రామయ్యా, నా పరిస్థితి కూడా ఏం బాగోలేదు. చాలా అప్పులైపోయాను. నా ట్రాక్టర్ బండి అమ్మేస్తామనుకుంటున్నాను. ఇప్పుడు నీకివ్వడానికి నా దగ్గర డబ్బులు లేవు అని వ్యాపారస్తుడు అంటాడు.
షావుకారి అలా అన్న తర్వాత రామయ్య దిగులుగా ఇంటికి బయలుదేరుతాడు.
రామయ్య అక్కడ్నుంచి బయల్దేరి దిగులుగా ఇంటికొస్తాడు. ఇంటికొచ్చి వాళ్ళు భార్యతో అంటాడు,
సీత, మా ఓనర్ దగ్గరికి వెళితే ఆయనన్నారు, ఆయన దగ్గర కూడా ఏమీ డబ్బుల్లేవంట. ఆయన కూడా నన్ను పనిలోంచి తీసేశాడు. ఇప్పుడు ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు.
అయ్యో, ఇప్పుడు పాపకు కూడా ఏమీ బాగోలేదు, జ్వరం వచ్చింది. ఏం చెయ్యాలో నాక్కూడా ఏమీ అర్థం కావడం లేదయ్యా. మీకు తెలిసిన వాళ్ళెవరైనా ఉంటే కొద్దిగా మీరు వాళ్ళకి సాయం అడగండి. వాళ్ళేమైనా సాయం చేస్తారో ఏమో.
సీత, పరుగూరులో నాకు తెలిసిన స్నేహితులు సుబ్బారావు ఉన్నాడు. వాడి దగ్గరికి వెళదామా? వాడు మనకేమైనా సాయం చేయవచ్చు. పద ఒకసారి వాడింటి దగ్గరికి వెళదాం.
వాళ్ళిద్దరూ కలిసి వాళ్ల చిన్నపాటి స్నేహితుడు సుబ్బారావు ఇంటికి బయల్దేరుతారు. అలా ఇద్దరూ భార్యాభర్తలు కలిసి ఊరు చివర ఉన్న వాళ్ల స్నేహితుడి సుబ్బారావు ఇంటికి ప్రయాణం కొనసాగించారు.
అరే సుబ్బారావు, సుబ్బారావు, బయటికి రారా ఒకసారి, నీతో కొంచెం మాట్లాడాలి.
అలా పిలుస్తుంటే అంతలోనే సుబ్బారావు ఇంటినుంచి బయటకు వస్తాడు. రామయ్య అడుగుతాడు, రే సుబ్బారావు, ఎలా ఉన్నావ్? బావున్నావా? నేను బావున్నాను, నువ్వు బావున్నావా అని వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటారు. కొంతసేపటి తర్వాత రామయ్య చెప్తాడు, నా పరిస్థితి ఇలా ఉంది, నా కూతురుకి బాలేదు అని చెప్తాడు. ఏమైనా నీ దగ్గర డబ్బులుంటే నాకు కొంచెమివ్వు అని రామయ్య అంటాడు. సుబ్బయ్య అంటాడు, రామయ్య, నా పరిస్థితి కూడా ఏమీ బాలేదు. నా దగ్గర కూడా డబ్బులేమీ లేవు. తెచ్చిన డబ్బులు అలా ఇంటికింద ఖర్చయిపోతున్నాయి. నేను నీకిప్పుడు డబ్బులేమీ ఇవ్వలేనురా, ఏమనుకోకు. అలా అనేసి వాళ్ళ ఆవిడ పిలుస్తుందని ఇంటికి వెళ్తాడు. అలా సుబ్బారావు ఇంటికొస్తాడు. వాళ్ళ ఆవిడ అడుగుతుంది, ఏమయ్యా బయటున్నది ఎవరూ అని అడుగుతుంది. వాడు నా చిన్నపాటి స్నేహితుడు రామయ్య. వాడు కూతురికి బాగోలేదంట, అందుకే సహాయం కోసం వచ్చాడు. నేను నా దగ్గర ఏమీ లేవు అని చెప్పాను. బయట ఉన్నాడు. అయ్యా, వాడు మీ చిన్నపాటి స్నేహితుడు కదా, ఎందుకయ్యా అలా అన్నారు? ఏమైనా కొద్దిగా సాయం చేయవచ్చు కదా. మనక్కూడా ఎప్పుడైనా అలాంటి పరిస్థితి రావచ్చు. ఏమైనా ఉంటే సాయం చెయ్యండి అయ్యా అని వాళ్ల భార్య ఉంటుంది.
సుబ్బారావు కోపంగా అంటాడు, ఏంటి నువ్వు నాకు చెప్తున్నావేంటి? నా డబ్బులు నా ఇష్టం, నేను రూపాయివ్వను. నీ దగ్గర డబ్బులుంటే నీ డబ్బులివ్వు, నాకు చెప్పినంత దానివైపోయావా నువ్వు?
అలా అనేసి కోపంగా ఇంటినుంచి బయటకు వెళ్తాడు సుబ్బారావు. సుబ్బారావు వచ్చి అంటాడు, నన్ను క్షమించు రామయ్యా, నా దగ్గర కూడా ఇప్పుడు డబ్బులేమీ లేవు మీకు ఇవ్వడానికి, ఏమనుకోకు రామయ్యా అని చెప్తాడు సుబ్బయ్య. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. సుబ్బయ్య మాటలు విని చాలా బాధపడి తలదించుకుంటూ బాధగా అక్కడ్నుంచి మెల్లిగా ప్రయాణమయ్యారు. నడుచుకుంటూ వచ్చి ఒక దగ్గర నించుని మాట్లాడుకుంటారు. చూడయ్యా, మీ చిన్నపాటి స్నేహితుడే అవసరమని డబ్బులడిగితే ఎంతో గీరగా ఇవ్వను అన్నాడు. సమాజం ఇలా ఉందండి. అందుకే మనం ముందునుంచే డబ్బులు ఎప్పుడైనా దాచిపెట్టుంచుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తామయ్యా అని వాళ్ల భార్య అంటుంది. రామయ్య అంటాడు, నువ్వేం కంగారుపడకు, నువ్వు ఇంటికి వెళ్ళు. నేను మన ఊరు జమీందారింటికి వెళ్ళి ఎంతో కొంత తీసుకువస్తాను. అలా చెప్పి రామయ్య బయల్దేర్తాడు. దిగులుగా రామయ్య అక్కడ్నుంచి బయలుదేరి వెళ్తాడు. సీత ఆలోచిస్తుంది, మా పాపకి ఏమయ్యుంటదో, వేగంగా ఇంటికి వెళ్ళి చూడాలా. సీత అక్కడ్నుంచి బయల్దేరి ఊరు మొత్తం దాటుకుంటూ మళ్ళ వాళ్ళింటికి వెళ్తాది.
సీత వాళ్ల కూతురుతో అంటుంది, అమ్మా, నీకిప్పుడెలా ఉంది? ముందుకంటే కొంచెం తగ్గిందా, లేకపోతే జ్వరం ఎక్కువైందా అని వాళ్ళమ్మ అడుగుతుంది.
వాళ్ళ కూతురంటుంది, పర్లేదమ్మా, ముందుకంటా తగ్గింది, కాని కాళ్ళు చేతులు చాలా నొప్పిగా ఉన్నాయి అంటుంది.
అంతలోనే రామయ్య వేగంగా నడుచుకుంటూ జమీందారు ఇంటికి వెళ్తాడు.
ఏమీ రామయ్యా, ఈ సమయంలో ఇలా వచ్చావ్? ఏంటి సంగతి? అందరూ బావున్నారా అని జమీందార్గారు అడుగుతారు. ఏం బాగయ్యా, మా కూతురు పరిస్థితి ఏం బాలేదు. పెద్ద ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాలి కాని నా చేతిలో చిల్లు గవ్వ కూడా లేదు జమీందార్గారు. ఏవైనా డబ్బులు ఉంటే సాయం చెయ్యండి దయచేసి.
చూడు రామయ్య, నన్ను క్షమించు, నేనేం చేయలేను. నువ్వు నా దగ్గర కూడా డబ్బులు చాలా లోకువగా ఉన్నాయి. ఈ మధ్య పంటలు కూడా బాగా పండలేదు. ఇంకా ఎవరూ పన్ను కూడా కట్టలేదు. అందుకే నా దగ్గర కూడా ఇప్పుడు డబ్బులేమీ లేవు. ఏమనుకోకు రామయ్య.
వాళ్ల ఊరికి పెద్దయిన జమీందారు కూడా అలా అనేసరికి రామయ్యకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అలా బాధగా తలదించుకుంటూ వెళ్ళిపోతాడు. రామయ్య అక్కడ్నుంచి వెళ్తుంటే దారిలో కాలు జారి కళ్ళు తిరిగి పడిపోతాడు.
రామయ్య అక్కడలా స్పృహ తప్పి పడి ఉంటాడు. అక్కడ కారులో ఒక పెద్దాయన అటుపోతుంటాడు. రామయ్యని చూసి కారు ఆపుతాడు.
ఆ పెద్దాయన అక్కడ కారు దిగి గమనిస్తారు, ఎవరైనా ఇక్కడ పడిపోయాడు అని. మొత్తం చూస్తాడు. కొంచెం చూసిన తర్వాత రామయ్యని ఆ పెద్దాయన కారు ఎక్కించుకుంటూ వాళ్ళింటికి తీసుకువెళ్తాడు.
అలా వాళ్ళ ఊరు దాటి వాళ్ళ ఇంటికి తీసుకువస్తాడు రామయ్యని ఆ పెద్దాయన.
రామయ్యని ఆ పెద్దాయన ఇంటికి తీసుకువచ్చి మంచి వైద్యాన్ని అందిస్తాడు. అలా రామయ్య లెగిసినదాకా ఆ పెద్దాయన అక్కడి నుంచుని చూస్తుంటాడు.
సీత శివయ్యతో అంటుంది, అయ్యా, మా ఆయన వెళ్ళి చాలాసేపయింది, కాని ఇప్పటికింకా రాలేదు. ఏమీ కాకుండా చూసుకో తండ్రి. అంతలోనే రామయ్య లెగుస్తాడు. కంగారు కంగారున అడుగుతాడు, మీరెవరు? నేనెక్కడా? ఎందుకున్నాను? ఏం జరిగిందో అసలని కంగారుగా అడుగుతాడు రామయ్య. ఆయనంటారు, నువ్వేం కంగారుపడకు, నీకేం అవ్వలేదు. నువ్వొక రోడ్డుమీద కళ్ళు తిరిగి పడిపోయుంటే నేను తీసుకువచ్చి వైద్యం చేశాను. అసలేమైంది అలా పడిపోయావు? రామయ్య జరిగింది మొత్తాన్ని చెప్తాడు. ఇలా అయిందయ్యా, ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏం బాలేదు, ఇంకా నా ఇల్లు కూడా ఏమీ బాగోలేదు, నా దగ్గర చిల్లుగవ్వ కూడా లేదు, ఎంతమందికి సహాయమడిగినా ఎవరూ ఏమీ ఇవ్వలేదు, ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు.
ఆ పెద్దాయన రామయ్యతో అంటాడు, నువ్వేం కంగారుపడకు, నేను నీకు డబ్బులిస్తాను, అది కూడా అప్పుగా. నీ కూతురికి మంచి హాస్పిటల్లో జాయిన్ చెయ్. ఇంకా మీ ఇల్లు కూడా బాగుచేసుకో. ఇంకా మిగిలిన డబ్బులతో మంచి వ్యాపారమేదైనా చేసుకో. మళ్ళా నా డబ్బులు నాకు తిరిగిచ్చి మంచిగా సంపాదించిన తర్వాత. ఆయన ఇచ్చిన డబ్బులు తీసుకుని రామయ్య సంతోషంగా అక్కడినుంచి బయలుదేరుతాడు. డబ్బులు పట్టుకుని వేగంగా వాళ్ళు ఊరు బయలుదేరుతాడు రామయ్య. రామయ్య ఆనందంగా నడుచుకుంటూ వాళ్ళ ఇంటికొస్తాడు. వాళ్ళావిడ అడుగుతుంది, అయ్యా, నిన్న రాత్రి ఇంటికి రాలేదు, ఏమైంది, ఎక్కడికి వెళ్లారు, మేమెంత కంగారుపడ్డాం తెలుసా అనంటుంది. వాళ్ళావిడ సీత. రామయ్య జరిగింది మొత్తం చెప్తాడు. వాళ్ళావిడతో అంటాడు, సరే, నేను పాపకి పట్నంలో ఉండే పెద్ద ఆస్పత్రికి పట్టుకుని వెళ్తాను. అటునుంచొచ్చి మన ఇంటి పనిని మొదలుపెడదామా? సరే అయ్యా, వెళ్ళిరండి అని వాళ్ళు ఆవిడ అంటుంది. దేవుడా, మా కష్టాల్ని చూసి కరుణించావా శివయ్యా, చాలా ధన్యవాదాలు అని శివయ్యని అని ప్రార్థిస్తుంది. రామయ్య వాళ్ల కూతుర్ని ఒక మంచి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. అక్కడ మంచిగా చూసుకుంటారు. రామయ్య అదే ఊర్లో ఒక మంచి ఇల్లు కొనుక్కుంటాడు. చాలా సంతోషంగా ఉంటాడు. ఇంకా మంచి వ్యాపారం కూడా వెతుక్కుంటాడు. ఆ మరుసటి రోజు రామయ్య లెగిసి పశువులు సంతకి పోతాడు, పశువులు కొనడానికి. అయ్యా, ఈ పశువులు ఏమాత్రం రేటుంటాయి, నేను కొనుక్కోవాలి, చెప్పండి కొంచెం అని రామయ్య అడుగుతాడు. వాడు చెప్పిన ధర ఇచ్చేసి రామయ్య బర్రెలను కొంటాడు. కొనేసి వాళ్ళింటికి తీసుకెళ్తాడు. బర్రెలు ఇంటికి తీసుకువచ్చి రోజూ మేత పెడతాడు. మళ్ళా పాలు తీసి ఇంటింటికి అమ్ముతాడు. అలా రామయ్య బాగా డబ్బు సంపాదిస్తాడు ఆ బర్రెలతో. ఆ బర్రెల పాలు అమ్మితే వచ్చే డబ్బులతో ఒక చిన్న ఆటో కూడా కొనుక్కుంటాడు పాలు వేయడానికి. రామయ్య జీవితం అలా జరుగుతుండగా ఒకరోజు సుబ్బారావు చాలా బాధగా రామయ్య ఇంటికి వస్తాడు. రామయ్య అంటాడు, సుబ్బారావ్, ఇప్పుడిలా వచ్చావేంటి? బావున్నావా? మీ ఆవిడ బావుందా అని రామయ్య అడుగుతాడు.
రామయ్య, నా పరిస్థితి ఏం బాలేదు. మా భార్యకి చాలా అనారోగ్యంగా ఉంది. ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాను. వాళ్ళు చాలా డబ్బులు అడుగుతున్నారు. నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. నువ్వే నాకు ఎలాగైనా సాయం చేయాలి రామయ్యా. రామయ్య అంటాడు, నువ్వేం కంగారు పడకురా, నేను డబ్బులిస్తాను. మీ ఆవిడిని త్వరగా నయమయ్యేటట్టు చూడ్రా.
అంతలోనే రామయ్య సుబ్బయ్యకి డబ్బులిస్తాడు. సుబ్బయ్య అక్కడినుంచి బయల్దేరతాడు.
ఒకరోజు సీత రామయ్యతో అంటుంది, అయ్యా, అప్పుడు మీకు ఒకరు డబ్బులు సాయం చేశారు కదా, వాళ్ళకి తిరిగి వాళ్ళ డబ్బులు ఇచ్చేయండి అంటుంది. అవును, వాళ్ళ డబ్బులు వాళ్ళకిచ్చేయాలి అని రామయ్య అక్కణ్ణించి బయల్దేరుతాడు డబ్బులివ్వడానికి. రామయ్య ఆ ఇంటి దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఆయన బదులు ఇంకొకెవరో ఉంటారు. ఆ ఇన్ని రామయ్య అడుగుతాడు, అయ్యా, ఈ ఇంట్లో ఒక పెద్దమనిషి ఉంటారు కదా, ఆయన ఏరి అని రామయ్య అడుగుతాడు.
చూడయ్యా, నేనిక్కడ 10 సంవత్సరాల్నుంచి ఉంటున్నాను. ఇక్కడ అలాంటివారు ఎవ్వరూ లేరు.
ఆయన అలా అనేసరికి రామయ్య మెదడు ఒక్కసారి ఆగిపోయింది. అరే, మొన్నే కదా ఇక్కడ నాకు ఒకరు తీసుకువచ్చారు, సహాయం చేశారు, మరి నాకు సహాయం చేసింది ఎవరు అని రామయ్య ఆశ్చర్యంలోకి దిగిపోతాడు.
మీరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనం నిజాయితీగా ఉంటే దేవుడు మనల్ని ఏ రూపంలో అయినా ఆదుకుంటాడు. ఇది గుర్తుంచుకోండి.
ఈ కథలో ఉన్న నీతేంటంటే, మీరెప్పుడూ కొన్ని కష్టాలొచ్చాయని వెనక్కి వెళ్ళకండి. ప్రయత్నించి చూడండి, తప్పకుండా గెలుస్తారు.